అన్ని petrol బంకులలో మూడు రోజుల పాటు petrol బంకులు బంద్ కానున్నాయని ఒక వార్త మొత్తాన్ని కూడా వాహనదారులందరినీ ఆశ్చర్యపరచ ఆర్హెచ్ ఆశ్చర్యానికి గురి చేసింది. అందుకే పూర్తిగా ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ వాహనదారులందరూ వాళ్ళందరూ సమ్మె చేస్తామన్న మాట నిజమే, కాకపోతే సమ్మె సమ్మె తర్వాత విత్డ్రా చేసుకున్నారు. ఆ విషయాన్ని పబ్లిక్ చెప్పినా కూడా పట్టించుకునే స్థితిలో ఉంది. ఆల్రెడీ విత్డ్రా చేసుకుని యథావిధిగా petrol బంకులు నడుస్తాయి. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ petrol bunk వరకు వచ్చారు కాబట్టి కొట్టించుకొని వెళ్తున్నారా, లేకపోతే ఈ సమాచారం లేక ఈ సమాచారం లేక ఆల్రెడీ వెయిట్ చేస్తా ఉన్నారా అనేది తెలియదైతే తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ సమ్మె సమ్మెకి సంబంధించినటువంటి ఎవరైతే ట్యాంకర్ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు విరమించినటువంటి పరిస్థితి ప్రజలకు అవగాహన కల్పించలేకపోతా ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే బంద్ అని చెప్పారో బంద్కు సంబంధించినటువంటి విషయాలే విషయాన్ని కూడా పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. యథావిధిగా మీ petrol బంకులు తడుస్తాయి, మూడు రోజులు బంద్ ఉండే అవకాశం లేదు అని క్లియర్ గా చెప్పినా కూడా వాహనదారులు భారీగా చేరుకొని ప్రస్తుతం మనం తార్నాకకు సంబంధించినటువంటి ఏరియాలో ఏరియాలో ఉన్నాం ఏరియాలో ఉన్నాం కదా. ఇక్కడ పూర్తిగా అక్కడ రెండు petrol బంకులు ఉన్నాయి, భారత్ కి సంబంధించినటువంటి కానీ హెచ్పి కానీ పూర్తిగా జన వాహనదారులతో నిండిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు దీన్ని ఇంతగా దాదాపు కిలో రెండు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ గా పూర్తిగా అయింది. ఒక సైడు అక్కడ మెట్రో స్టేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ నాలుగో తార్నాక టు నాగోల్ రూట్ పూర్తిగా, అదేవిధంగా తార్నాక టు లాలాపేటకి సంబంధించినటువంటి రూట్ లో పూర్తిగా ట్రాఫిక్ జామ్ జామ్ అయినటువంటి విజువల్స్ కనిపిస్తా ఉన్నాయి. కానీ పబ్లిక్ కి అవగాహన లేకపోవడంతో ఒకసారిగా petrol బంక్ వద్ద చేరుకొని petrol మరి సాయంత్రం ఆరు గంటల తర్వాత దొరకదేమో అనే ఆలోచనతోటి ఇక్కడికి చేరుకున్నారు. కాకపోతే ఇక్కడ petrol బంకులు అనేటివి ఓపెన్ ఉండబోతా ఉన్నాయి, ఎలాంటి దిగులు చెందకండి, petrol బంకులు ఓపెన్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడికి ఉన్నటువంటి వాళ్ళను అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకు వచ్చారు అనే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏ విషయం మీద ఇంత ఇంతమంది కానీ మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఏదో ట్రా- ఏదో జా petrol bunk bandh అవుతుందంట కదా, అందుకని.
అంటే దేంట్లో చూసారు సమాచారం అది?
న్యూస్లో చూసామన్న.
తర్వాత సమ్మె ఉడక విరమించారు అని చెప్పి ఒక వార్త మీకు తెలియదా?
అదేదో ట్రక్స్ డ్రైవర్ది ప్రొటెస్ట్ అని ఉందని తెలుసు.
అంటే వాళ్ళు విరమించుకున్నారు, విరమించుకున్న తర్వాత యథావిధిగా నడుస్తాయని కూడా సమాచారం ఇచ్చారు పోలీసు వాళ్ళు. అది ఎవరు అంటే న్యూస్లో కానీ దేంట్లో కానీ చూడలేదా మీరు?
చూడలేదండి.
అన్న కాసే అన్న క్యా కభీ భీ ठहरे ऐसा?
कभी भी नहीं ठहरे। क्या करना मारा, क्या नहीं मालूम। कल से दो दिन बंद है बोल के बोला उतना ही, उसका बाद में कुछ भी नहीं मालूम। यहाँ देखो तो ऐसा लाइन, क्या करना फिर।
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఉప్పల్ అండి, ఉప్పల్ నుంచి.
హలో, అంటే పోయే రూట్లో కొట్టించుకొని పోదామని వచ్చారా?
సడన్లీ ఇమీడియట్లీ త్రీ డేస్ బంద్ అంటే ఇమీడియట్లీ మళ్ళీ ఇంకా మళ్ళీ petrol త్రీ డేస్ బంద్ ఉంటుంది కదా అని చెప్పేసి కొట్టిస్తామని చెప్పేసి ఆగాను.
petrol bunk అయితే బంద్ ఏం లేదంట.
ఓకే ఓకే
ఇప్పుడే పోలీసు వాళ్ళ సమాచారం కూడా అందింది. petrol బంక్ ఓనర్ కూడా చూపించిండు.
ఓకే అండి, ఓకే.
దయచేసి అంటే ఒప్పుకుంటే కొట్టించుకోండి, లేకపోతే కానీ బంద్ అయితే యథావిధిగా నడుస్తుంది.
आप कहाँ से आए ना?
మల్కాజ్గిరి.
मलकाजगिरी से। रास्ता में मार के मारने को गया, नहीं तो petrol बंद होता बोल क्या है?
లేదు, ఆల్రెడీ రెండు దగ్గరలో క్లోజ్ అయిపోయినాయి petrol కోసం లైన్లు ఉంటాయి.
అంటే ఆడ అయిపోయినట్టుంది petrol. సో బంద్ అయితే petrol అయితే ఏం బంద్ కాదు. అది కూడా అంటే ఒక వార్తనే చూసి కానీ ఇంకో వార్తను చూడనట్టున్నారు పబ్లిక్.
న్యూస్ స్ప్రెడ్ చేసింది మీ మీడియానే కదా.
అవును, తర్వాత వరకు ఇంకో ఇంకో ఇంకోటి వరకు మేమే స్ప్రెడ్ చేసినాం కదా అన్న.
అవునా, స్ప్రెడ్ చేసేది మీరే. అంత ఇంతమంది క్రౌడ్ అంతా ఇచ్చిన తర్వాత మళ్ళీ కాదని చెప్పేది మళ్ళీ మీరేనా?
అంటే ఆ సమ్మె సమ్మె చేసే వాళ్ళు వద్దన్నారు, దానికి ఏం చేస్తాం?
అది మీరు స్ప్రెడ్ చేయకపోతే ఇంతమందికి ఇబ్బంది ఉండేది కాదు కదా.
ఒకవేళ మరి వాళ్ళు సమ్మె విరమించుకోకపోతే పరిస్థితి ఏంది?
స్ప్రెడ్ చేసింది ఎవరు?
సమ్మె విరమించుకోకపోతే మీకే కదా ఇబ్బంది.
మరి స్ప్రెడ్ చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ క్లియర్ అని చెప్పేసి అంటున్నారు.
అవును, నిజాన్ని చెప్పింది మేమే, మళ్ళీ వాళ్ళు బంద్ చేసిందని చెప్తున్నాం మేము.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేమ్ ఇదే మైక్ ఇట్లా పెట్టి చెప్పిండ్రు, రమ్య ఉందా లేదా అని చెప్పి ఇదే మైక్ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇప్పుడు మనకు కొంతమందికి తెలిసింది, తెలియని వాళ్ళ పరిస్థితి ఏంది?
అవును, అదే అంటున్నాను.
అందులో కొట్టుకుంటున్నారు ఆ బంక్లా,
మేము ఆల్రెడీ వచ్చినావా?
అందులో కొట్టుకుంటున్నారు. రెండున్నర గంటలైంది petrol bunk కోసమే.
ఇక్కడ తార్నాకకు సంబంధించినటువంటి హెచ్పి petrol bunk ఏదైతే ఉందో petrol కూడా అయిపోయింది అని కూడా వాహనదారులకు చెప్తా ఉన్నారు. మరి తాకిడిని తట్టుకోలేక petrol అయిపోయిందని చెప్తా ఉన్నారా, లేకపోతే ఇక్కడ ఆ పబ్లిక్ కూడా కొంచెం మీడియాపై కొంచెం అసంతృప్తిని వెల్లడిచేస్తా ఉన్నారు. ఏంటంటే ఆ మీరే చెప్పే మీరే న్యూస్ లో చూసే మేము ఈ రోజు ఇంతవరకు ఇట్లున్నామని చెప్తా ఉన్నారు. లే కాకపోతే ఆ మీరే స్ప్రెడ్ చేస్తారు, మీరే లేదు అంటే అని చెప్తా ఎలా చెప్తారు అంటే కూడా అసంతృప్తి కొంతమేరకు ఇక్కడ చూ చూడొచ్చు. పూర్తిగా ఆరన్ల
परसों से एग्जाम है कैसा,
नहीं petrol bunk ओपन ही रहता, बंद नहीं है।
तो फिर वैसा कहीं डाले फिर मिनिस्टर्स आके।
पहले डाले, उसके बाद उन लोग कौन है धरना कौन करे थे बोल के बोले ना, उन लोग गवर्नमेंट से बात कर लेके
हाँ तो पब्लिक तो परेशान हो गए ना उसमें।
और फिर क्या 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 करते हैं उन लोग? ड्राइवर्स का ड्राइवरों का प्रॉब्लम है ना वो।
हाँ सर, हाँ भाई ड्राइवरों का प्रॉब्लम है, ड्राइवरों का प्रॉब्लम है तो अपन क्या करना, अपना प्रॉब्लम नहीं है ना वो, उन लोगों का प्रॉब्लम है, उन लोग सॉर्ट कर लेना वो, राइट।
नहीं, उन लोग पहले करते बोल के बोले, उसके बाद में हम लोग नहीं कर रहे बोल के बोल रहे।
हाँ तो अब हमला तो प्रॉब्लम फेस कर रहे हैं ना petrol pump पे आके।
इतना जने कभी भी नहीं देखे ना, पूरा ट्रैफिक भी जाम है।
नहीं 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 देखे पूरा ट्रैफिक जाम है, पूरा एग्जाम लिख के आ रहे परेशान परेशान होके, पहले परेशानी हो गई।
परेशानी हो गई भाई पूरी। ट्रैफिक कितनी थी मालूम, आते टाइम कितना घंटा हो गया आने का, जल्दी आने का वही इतनी देर हो गई।
రైట్, ఇది ఇక్కడ ఆల్రెడీ అక్కడ మిగతా ఇంకో petrol bunk వెళ్ళి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. కాకపోతే మీడియా చేసినటువంటి స్ప్రే ఏదైతే వార్త ఉందో స్ప్రెడ్ చేశారో ఆ స్ప్రెడ్ చేసినటువంటి వార్త వల్లనే ఈరోజు petrol bunk వరకు మేము చేరుకున్నాం. కానీ స్ప్రెడ్ వార్తలో ఎంతవరకు అది నిజము అనేది ఫస్ట్ మొదటగా వార్తని నిజానికి చూపించినా కూడా తర్వాత సమ్మె ఏదైతే విరమించేశారో తర్వాత యథావిధిగా మెడికల్ షాప్ మన petrol బంకులు నడుస్తాయని కూడా చెప్పడంతో ఇక్కడ చాలా వరకు పబ్లిక్ అవగాహన జరగలేదు. అందుకే petrol బంకుల వరకు దాదాపు బారులు తిన్నటువంటి విషయం. ఇక్కడ petrol బంకులలో డీజిల్ petrol అయిపోయింది అని కూడా యాజమాన్యం చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. మరి తాకిడిని తట్టుకోలేక అయిపోయిందని చెప్తా ఉన్నారా, లేకపోతే ఏంటి petrol bunk సంబంధించినటువంటి చాలా చెప్పండి. ఏంటి ఇంతమంది జనం ఎప్పుడైనా బండి కొన్నప్పటి నుంచి ఎప్పుడైనా చూసిరా?
ఏం చూడలే అసలు, ఇది ఏ పరిస్థితి అర్థం కావట్లేదు.
సమ్మె లేదంట, petrol bunk యాసిడ్ నడిచాయంట, బంద్ ఏం లేదంట,
బంద్ ఏం లేదా నడుస్తా మళ్ళీ ఎందుకంత రష్?
నడుస్తాయి. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే బంద్ చేస్తాము, మాకు వాళ్ళకి సంబంధించినటువంటి కావాలి అని. తర్వాత వాళ్ళు ఏంటంటే మేమేమో ఏం గవర్నమెంట్తో మాట్లాడుకుంటామని చెప్పి డ్రైవర్లు ఉంటారు కదా, petrol ట్యాంక్ డ్రైవర్లు, వాళ్ళు చేసినటువంటి సమ్మె
ఇప్పుడు వేరే స్టేట్లో కూడా అదే ప్రాబ్లం. ఈరోజు పేపర్లో వచ్చింది, చండీగఢ్లో ఓన్లీ టూ లీటర్స్ ఇస్తున్నారు. అదే అన్ని అది అది అన్ని చూసి జనాలకి భయం వచ్చింది.
అన్ని అన్ని స్టేట్ సంబంధించి
మళ్ళీ
ఆల్రెడీ ఇక్కడ petrol డీజిల్ అయిపోయిందని చెప్తున్నారు. మరి ఏంటి పరిస్థితి?
మళ్ళీ ఏంది మళ్ళీ చూద్దాం ఏమైతే మళ్ళీ ఏమైనా చూడాలి కదా, అంతే కదా.
ఇది వాళ్ళకు వాళ్ళకు కూడా అన్ని రాష్ట్రాలలో వార్తలను చూసి నమ్మినటువంటి పరిస్థితి. ఇది తార్నాక తార్నాక మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి తార్నాక టు ఉప్పల్కి ఉప్పల్కి వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి బంక్ పరిస్థితి అయితే ఇది. మరి ఇక్కడ రెండు petrol బంక్లు ఉన్నాయి. ఇవి రెండు కూడా పూర్తిగా కిచ కిచకిచలాడుతా ఉన్నాయి. ఇక్కడ యజమాన్యం మాత్రం చేతు అయిపోయింది అంటూ కూడా చెప్తున్నటువంటి వైనం. Cameraman Srinivas, Uday Kiran, Y R T V, Hyderabad.